Hi friends, welcome to Voice of the People. సంస్కారవంతమైన నగరంలోకి మీకు స్వాగతం. ఇది ఎక్కడుందనుకుంటున్నారా? గుజరాత్లోని వడోదరలో ఎక్కడ చూసినా సంస్కారవంతమైన నగరంలోకి మీకు స్వాగతం అనే బోర్డులు కనిపిస్తాయి. వడోదర నుంచి తేజస్ వైద్య బీబీసీ గ్రౌండ్ రిపోర్ట్లో అందించిన విషయం ఇది. మరి ఇలాంటి సంస్కారవంతమైన నగరంలో ఒక ముస్లిం మహిళను ఎందుకు వివక్షతో చూస్తున్నారు? ఆ మహిళ పట్ల వీళ్ళందరూ ఎందుకు కుసంస్కారంగా వ్యవహరిస్తున్నారు? గుజరాత్ రాష్ట్ర రాజధాని అహ్మదాబాద్కు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వడోదర. ఇక్కడి హరాణి ప్రాంతంలో మోట్నాథ్ సొసైటీ ఆధ్వర్యంలో రెసిడెన్షియల్ కాలనీ ఉంది. ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద రెండు వేల పద్దెనిమిదిలో ఈ కాలనీలో అల్పాదాయ వర్గాలకు ఇళ్లను కేటాయించారు. కాలనీలో మొత్తం
నాలుగు వందల అరవై రెండు కుటుంబాలకు ఇళ్లను కేటాయిస్తే ఇందులో నాలుగు వందల అరవై ఒక్క ఇళ్లు హిందువులకు,
ఒక ఇంటిని, కేవలం ఒకే ఒక ఇంటిని ముస్లిం మహిళకు కేటాయించారు. ముస్లిం మహిళకు ఇంటిని కేటాయించడంతో అక్కడ వివాదం మొదలైంది. ముస్లిం మహిళకు ఇంటిని కేటాయించడాన్ని ముప్పై రెండు మంది సొసైటీ సభ్యులు వ్యతిరేకించి అంతటితో ఆగకుండా ఆమె ప్లాట్ కేటాయింపును రద్దు చేయాలని పిటిషన్ కూడా వేశారు. సొసైటీ అధ్యక్షుడు భవన్ భాయ్ జోషి బీబీసీ వాళ్లతో మాట్లాడుతూ కాలనీలో ఉన్న వాళ్లంతా హిందువులే అయినప్పుడు ఒక్క ఇంటిని ముస్లింలకు ఎందుకు కేటాయించారో విచారణ జరిపించాలని కోరాడు. వడోదర కార్పొరేషన్ మాత్రం నిబంధనల ప్రకారమే ముస్లిం మహిళకు ఇంటిని కేటాయించామని, ఏ ప్రభుత్వ పథకంలోనూ మతం ఆధారంగా వివక్ష ఉండదని స్పష్టం చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ముస్లిం మహిళ పేరిట ఇల్లు రిజిస్టర్ అయినా అక్కడ ఉండేందుకు ఆమె ఎప్పుడూ వెళ్లలేదు. భయమే అందుకు కారణం. ఈ మోట్నా సొసైటీ ఎంట్రన్స్ దగ్గర రాముడి ఫోటో ఉంది. అన్ని ఇళ్ల మీద కాషాయ జెండాలే కనిపిస్తాయని బీబీసీ రిపోర్ట్ తెలియజేస్తోంది. పేద ప్రజలకు, ఆదాయాలు తక్కువ ఉన్న వారికి వివిధ ప్రభుత్వ పథకాల్లో అన్ని చోట్ల ఇళ్లను కేటాయించడం సాధారణమైనటువంటి విషయం. అందులో లబ్ధిదారులు పేదవాళ్లే అయితే ఎవరికీ అభ్యంతరం ఉండకూడదు. అలా కాకుండా డబ్బులున్న వాళ్ళకి ఆ ఇల్లు కేటాయిస్తేనో, రాజకీయ పలుకుబడితో అర్హులు కాని వారికి ఇళ్లు కేటాయిస్తేనో అభ్యంతరం చెప్పాలి. కానీ మతం కారణంగా అభ్యంతరం చెప్పడం ఏంటి? దేశంలో మెజార్టీ ముస్లింలెప్పుడు ఇరుకైన గల్లీల్లో, మురికివాడల్లో మాత్రమే ఎందుకు బతుకుతున్నారో ఇలాంటి వార్తలు చూసినప్పుడు మనకి తేటతెల్లమవుతుంది. దేశంలో వాళ్ళ పట్ల పెరుగుతున్నటువంటి వివక్ష కూడా ఇందులో మనకు కనబడుతుంది. రెండు వేల ఒకటిలో మోడీ గుజరాత్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి గత రెండు దశాబ్దాల్లో అక్కడి సమాజంలో ఈ విద్వేషపూరిత ప్రచారం బాగా పెరిగిపోయిందన్నది ఒక వాస్తవం. రెండు వేల రెండులో గుజరాత్లో ముస్లిం మహిళలు తమ తోటి హిందూ కుటుంబాల పురుషుల చేతుల్లోనే రేప్కి గురయ్యారు. తోటి హిందూ కుటుంబాలే తమ సహచరులైన ముస్లిం కుటుంబాల ఇళ్లను వేల సంఖ్యలో ధ్వంసం చేశాయి. వడోదర కాలనీలో నివసించే హిందూ కుటుంబాలు తమ కుటుంబాల మధ్య నుండి ముస్లిం కుటుంబం బయటకు వెళ్లిపోవాలని రాజ్యాంగ విరుద్ధంగా ఎలా డిమాండ్ చేయగలుగుతున్నారు?
పాలకులు అందుకు వత్తాసు పలకకపోతే తమ తోటి ప్రజలపై ఇంత విద్వేషపూరిత కామెంట్లు ఎలా చేయగలరు? ముస్లిం ప్రజల పట్ల ఇలాంటి వివక్షను, విద్వేషాన్ని ఎక్కడికక్కడ అడ్డుకోకపోతే కేవలం వడోదరలోనే కాదు, దేశంలోని వాడవాడలా ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టేందుకు మతతత్వ పార్టీలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త.